ఝాన్సీ కోసం వనమాలి ఫ్రూట్స్ తీసుకువచ్చి ఇస్తుంది. ఇంతలో ఝాన్సీకి అయితే ఒక ఫోన్ కాల్ వస్తుంది. ఇక ఫోన్ కాల్లో ఒకరు ఇలా చెప్తూ ఉంటారు, అభి సార్కి యాక్సిడెంట్ అయింది, ఇప్పుడు హాస్పిటల్లో అడ్మిట్ చేశామని. అది విని ఝాన్సీ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వనమాలి అయితే ఏమైంది మేడం అని చెప్పి అంటుంది. ఇక ఝాన్సీ ఇలా అంటూ ఉంటుంది, మీ అభి సార్కి యాక్సిడెంట్ అయ్యిందంట, అందుకే హాస్పిటల్లో ఉన్నారంట, ఫోన్ చేశారని చెప్పి అంటుంది. అది విని వనమాలి కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక అలా ఝాన్సీ అయితే వనమాలితో మాట్లాడుతూ ఉండగా ఝాన్సీకి అయితే ఇంకొక ఫోన్ వస్తుంది. ఎవరా అని చెప్పి చూసేసరికి ఝాన్సీ పెట్టిన మనిషి ఝాన్సీకి కాల్ చేసి ఆ బాబీ రోషిని ఎక్కడ ఉన్నారో తెలిసింది, ఇప్పుడు నేను వాళ్ళ దగ్గరే ఉన్నాను మేడం అని చెప్పి అతనైతే అంటూ ఉంటాడు. అది వినగానే ఝాన్సీ అయితే ఒక్కసారిగా అవునా, ఇంత మంచి గుడ్ న్యూస్ చెప్పావేంటి, అయితే ఇప్పుడే వెంటనే వాడిని అక్కడే చంపేసాయి అని చెప్పి అంటుంది. అది వినగానే వనమాలి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి అమ్మగారు అని చెప్పి అంటుంది. అవును, వాడిని అక్కడే చంపే, వాడిని చంపడానికి రోషిని అడ్డుపడితే రోషినిని కూడా ప్రా రోషిని ప్రాణాలు కూడా తీసే, వాళ్ళిద్దరి ప్రాణాలు తీయడానికి ఏమాత్రం వెనకడుగు, కావాలంటే నేను నీకు కావాలంత డబ్బు ఇస్తాను, అలాగే నేను నీ ఫ్యామిలీని కూడా చూసుకుంటాను, నువ్వు మాత్రం వాళ్ళిద్దరిని ఇప్పుడే చంపేయి అక్కడ అని చెప్పి ఝాన్సీ అంటుంది. అది విని వనమాలి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా ఉండిపోతుంది. ఇక ఝాన్సీ ఫోన్ పెట్టేశాక ఏంటి వనమాలి నువ్వెందుకు అలా షాక్ అయి చూస్తున్నావు, అభి సార్ హాస్పిటల్లో ఉన్నారని తెలిసి కూడా నేను బాబీ ప్రాణాలు తీయడానికి వెనకాడలేదని నువ్వు ఆలోచిస్తున్నావా, నువ్వేం బాధపడకు వనమాలి, అభి సార్కి ఏం పర్వాలేదంట, బాగానే ఉందంట, అందుకే నేను ఇప్పుడు బాబీని చంపే ప్లాన్ వేశాను, వా నేను పెట్టిన మనిషి ఆ బాబీని రోషినిని తొలగించేస్తాడు, ఇక వాళ్ళు ఈ జీవితంలో కనిపించరు, నాకు నా బుర్ర తినరు, ఇక అభి నేను నా బిడ్డ మా ముగ్గురం కలిసి హ్యాపీగా ఉంటామని చెప్పి ఝాన్సీ అంటుంది. అది విని వనమాలి అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక ఏం చేయలేక వనమాలి ఝాన్సీ వెనక్కి వెళ్తూ ఝాన్సీ మాట వింటూ ఉంటుంది. If you like this video please subscribe.